కోటప్ప కొండలోని సత్రంలో నూతన భవనాలను ప్రారంభించిన నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట మండలం కోటప్ప కొండలో ఓ సత్రంలో నూతనంగా నిర్మించిన భవనాలను మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆదివారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో భాగంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి భవనాలను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోటప్పకొండలో కల్పిస్తున్న వసతులను భక్తులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
అవः క్షేత్రాణి సంజయన్ ఇంద్రవేదమదీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా.